ఒకవైపు జోరు, ఒకవైపు హోరు, ఇంకోవైపు ధీమా, ఈ మూడు మధ్యలో జరుగుతున్నది. ఈ రోజు అయితే ఎన్నికల ఫలితాలు అయితే వచ్చాయి. ఒకటో రౌండ్ కూడా పూర్తయిపోయింది, రెండో రౌండ్ కూడా నడుస్తున్న సమయంలో ఇప్పుడైతే ఆధిక్యంలో ఉండే చూసుకుంటే కాంగ్రెస్ వచ్చేసి 62, బీఆర్ఎస్ 46, అలాగే బీజేపీ చూసుకుంటే 6, అలాగే ఎంఐఎం 4 సీట్లతో, ఇతరులు చూసుకుంటే ఒక సీట్ అయితే ముందంజలో ఆధిక్యంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడైతే మనతో లైన్ లో మాట్లాడడానికి, దీని గురించి మాట్లాడడానికి లైన్ లో ఉన్నారు కప్పర ప్రసాద్ గారు, సీనియర్ జర్నలిస్ట్. ఒకసారి మనం తీసుకుందాం లైన్ లో.
సార్ నమస్తే సార్. సార్ ప్రసాద్ గారు నమస్తే సార్. ఇప్పుడు జరుగుతున్న ఎన్నికల ఫలితాల్లో బీజేపీ వెనుకబడటానికి, కాంగ్రెస్ పార్టీ దూసుకెళ్ళడానికి, టీఆర్ఎస్ పార్టీ కూడా అదే బీఆర్ఎస్ పార్టీ కూడా ఏర్పడే కారణం ఏంటనుకుంటారు సార్?
అంటే స్పష్టంగా మనము అర్థం చేసుకోవచ్చు, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చాలా బలంగా ఉంది. ప్రభుత్వాన్ని అంటే ఈ ప్రభుత్వాన్ని ఎట్లయినా గద్దె దింపాలనేటువంటి కృత నిశ్చయంతో ఓటరున్నట్టుగా ఈ రిజల్ట్స్ బట్టి మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ఎవరైతే టిఆర్ఎస్ పార్టీని గట్టిగా ఎదుర్కోగలుగుతారో ఆ వ్యక్తికే ఓటు పోయినట్టుగా అర్థమవుతా ఉంది. అయితే ఎక్కడైతే మరి బీజేపీ వెనకంజలో ఉండడానికి ప్రధాన కారణం కూడా అదే. ఎందుకంటే బీఆర్ఎస్ ను గట్టిగా ఢీకొనగలిగే శక్తి కాంగ్రెస్ పార్టీకి ఉన్నట్టుగా ప్రజలు భావించినట్టుగా అర్థమవుతా ఉంది. కాబట్టి కొద్దిగా కాంగ్రెస్ కు ఎక్కువ మొగ్గు చూపినట్టుగా మనకు తెలుస్తా ఉంది.
సార్ ఇప్పుడు బ్రేకింగ్ లో చూసుకుంటే దుబ్బాకలో కూడా రఘునందనరావు వెనకబడి ఉన్నారు. ఆ దుబ్బాకలో రఘునందనరావు పైన ఒక కొత్త నాయకుడు ఆయన కూడా ఇప్పుడు 6,000 మెజార్టీతో లీడ్ లో ఉన్నారని తెలుస్తుంది సార్.
అంటే అదే చెప్తా ఉన్నా కదా, ఇప్పుడు దుబ్బాకలో రఘునందన్ వెనుకబడడానికి కారణం అంటే గతంలో కూడా దుబ్బాకలో పోటాపోటీగా వచ్చి మొదలంతా బీఆర్ఎస్ ఉండి దాని తర్వాత బీజేపీ లాస్ట్ రౌండ్ లో ఆధిక్యంతో పవర్ అంటే అప్పుడు గెలిచినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు కూడా దుబ్బాకలో రఘునందన్ పోటాపోటీగా ఉన్నారు, లాస్ట్ రౌండ్ లో బీజేపీకి ఆధిక్యం వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు ఈ ఫస్ట్ రౌండ్ ఫలితాలను బట్టి మనం పూర్తిగా అంచనా వేయలేము. ఎందుకంటే ఉదాహరణ గజ్వేల్లో కేసీఆర్ ముందంజ అంటా ఉన్నారు, 800 ఓట్లతో కేసీఆర్ గారు ముందంజలో ఉన్నారు. ఫస్ట్ రౌండ్ ఫలితాలు వచ్చిన దాంట్లో ఎక్కువగా తూప్రాన్ సైడ్ ఉండేటువంటి ప్రాంతం వస్తుంది. అందులో ఎక్కువ 14,000 ఓట్లలో మైనారిటీలు, దళితులు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి కొంతమేర ఆ పార్టీకి ఎడ్జ్ ఉండొచ్చు. కానీ సెకండ్ రౌండ్, థర్డ్ రౌండ్ వచ్చేసరికి బీజేపీకి లీడ్ పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ 1, 2, 3 రౌండ్లలో పూర్తి ఫలితాన్ని అంచనా వేయలేం. ట్రెండ్స్ మాత్రం చెప్పొచ్చు, ట్రెండ్స్ కొద్దిగా కాంగ్రెస్ అనుకూలంగా కనబడతాం.
ప్రజెంట్ ఇక్కడ హుజూరాబాద్ లో కూడా సేమ్ ఈటల కూడా సేమ్ అదే పరిస్థితి సార్. ఇప్పుడు వెనకంజకు వచ్చారు. ఆయన మీద పాడి కౌశిక్ రెడ్డి కూడా దాదాపు 1000 ఓట్ల ఆధిక్యంలో ఉన్నారు సార్.
అదే చెప్తాను, ఫస్ట్ రౌండ్ ఓట్లు అనేది పెద్ద ప్రభావం చూపవు.
ఓకే
ఈ ఫస్ట్ రౌండ్ ఓట్లు అనేది కొంత 14,000లో 1000 ఆధిక్యం అనేది పెద్ద ఆధిక్యం కాదు. కానీ రాబోయేటువంటి ఇంకా అనేక రౌండ్ల ఓట్లు ఉంటాయి కదా, వాటిల్లో మనకు ఎక్కువగా అంటే మన పర్సంటేజ్ ఆఫ్ ఓటు తర్వాత ఫస్ట్ రౌండ్ ఏ ప్రాంతం నుంచి వచ్చింది, అక్కడ ఏ ఓటు ఉన్నాయి అనేది కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. కాబట్టి 3, 4, 5 రౌండ్లు అయితే తప్ప ఫలితం స్పష్టంగా అర్థం కాదు.
ఓకే సార్, ఇప్పుడు ప్రధానంగా మీరు ఈ ఎన్నికల ఫలితాలను చూస్తూ ఉంటారు. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోకి టిఆర్ఎస్ మేనిఫెస్టోకి ప్రజలు దేన్ని ఎక్కువ నమ్మి ఉంటారు సార్?
ఏదో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో నమ్మింది అని చెప్పి నేను అనుకోను. టిఆర్ఎస్ పార్టీ వ్యతిరేకత అనేది స్పష్టంగా కనబడతా ఉంది. ఏదో కాంగ్రెస్ పార్టీ ఏదో చెప్పింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఓటేస్తాం అనేటువంటి దానికంటే టిఆర్ఎస్ పార్టీ మేనిఫెస్టోనే బలంగా ఉంటుంది. కాకపోతే టిఆర్ఎస్ పార్టీ అబద్ధాలు చెప్తుంది, చెప్పిన మాట చేయదు అనేది బలంగా ప్రజల్లో ఉన్నటువంటి మాట. కాబట్టి కాంగ్రెస్ అంటే బీఆర్ఎస్ కు వ్యతిరేకంగా ఓటేయాలనే ఒక దృఢ నిశ్చయంతో కాంగ్రెస్ పార్టీని ఎంచుకున్నట్టుగా చెప్తా ఉన్నారు తప్ప ఇది పెద్దగా అంటే ప్రజలు కేవలం టిఆర్ఎస్ ను బీఆర్ఎస్ ను కేసీఆర్ ప్రభుత్వాన్ని పడగొట్టాలనే ఒక కృత నిశ్చయంతో ఓటేసినట్టుగా కనబడతా ఉంది.
ఇప్పుడు ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ వెనకంజలో ఉండడానికి ప్రధాన కారణాలు ఏమై ఉండొచ్చు సార్? జనాలు ఏ ఏ ఏ విషయాన్ని ఎక్కువ తీసుకొని ఉండొచ్చు?
అబద్ధాలు, టిఆర్ఎస్ చెప్పే ఎన్ని అబద్ధాలు, వాళ్ళు చెప్పిన పని చేయరు అనేది ఒకటి. దళిత బంధు ప్రధాన అడ్డంకి బీఆర్ఎస్ పార్టీకి. అట్లనే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వకపోవడం, అంటే చెప్పిన పని ఏది కేసీఆర్ చేయలేదు ఒకటైతే, నిరుద్యోగులంతా కూడా ఉద్యోగాలు దొరకక ఇబ్బందులు పడడం, పేపర్ లీకేజీలు కావడం, ఇవన్నీ కూడా బీఆర్ఎస్ కు వ్యతిరేక పవనాలు వీచినట్టుగా కనబడతా ఉంది. ముఖ్యంగా ముఖ్యమంత్రిగా ప్రజలకు అందుబాటులో ఉండకపోవడం, ఆయన మీద తీవ్రమైన వ్యతిరేకత, 10 సంవత్సరాలుగా అసలు ప్రజలను పట్టించుకోకపోవడం, అయినా ఏ చెప్పిన మాట ఏ ఒక్కటి కూడా చేయకపోవడమే ఇప్పుడు మనం బీఆర్ఎస్ కు ఈ దుస్థితి రావడానికి గల కారణంగా చెప్పొచ్చు.
Okay sir, thank you sir. మళ్ళీ మేము వేరే లైన్లో తీసుకుంటాం.